ఇక ఆంజనేయ స్వామిని చూశాను అనుకోండి స్వామి, అక్కడ సింధూరం బొట్టు ఉంటుంది, కొద్దిగా ఆయిలీగా కూడా ఉండటం చూశాను. ఎందువల్ల అంటారు అది?
మనకి ఆంజనేయ స్వామి యొక్క గురువు ఎవరు అంటే సూర్య భగవానుడు.
చాలా వేడి.
మనందరికీ తెలిసిన వాడు. సూర్య భగవానుడు ఎలా విద్యను నేర్పాడు అంటే ఆయనకి ఈ కొండ నుంచి ఆ కొండకు ఆయన ప్రయాణం చేసే సమయంలో, రోజు సమయంలో అంటే దినం దినసరి మనం ఏదైతే ఉందో డే లైట్లో ఆ సమయంలో విద్యను నేర్పాడు. ఆ సమయంలో ఆయనతో పాటు ప్రయాణం చేసి నేర్చుకున్నవాడు ఆంజనేయ స్వామి. అయితే సూర్యోదయము సూర్యాస్తమయము ఈ రెండు కూడా మనకి ఆ సింధూర వర్ణంలో సూర్యుడు కనపడుతూ ఉంటాడు.
కరెక్టే అండి.
మిట్ట మధ్యాహ్నం సూర్యుడు మనం చూడలేం, పచ్చగా ఉంటాడు, బంగారంలాగా వెలిగిపోతూ ఉంటాడు. మీరు మామూలుగా చూడలేరు. ఎప్పుడైనా గ్రహణం పెట్టినప్పుడు ఇలా భూతద్దం కానీ లేదా నల్లటి మసిపూసిన అద్దంలో కానీ మనం చూడగలం సూర్యబింబాన్ని. అప్పుడు కూడా తెల్లగానో ఇలా కనపడతారు, అయితే మనకి రంగు కనపడుతుంది. కానీ ఉదయంలో చూడండి ఈ అందమైన సింధూరం రంగు కనపడుతుంది. సో మంకెన పువ్వు అంటారు ఈ సింధూరాన్ని. సో గంగరావి సింధూరం అని చెప్తూ ఉంటారు. సో ఈ సింధూరాన్ని ఆయన ధరించడానికి కారణం ఏంటంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు విద్యాభ్యాసం చేశాడు కాబట్టి ఈ సింధూరం ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి విద్యావృద్ధి కలుగుతుంది అని చెప్పేసి మనందరూ కూడా సింధూరం ధరించటం, అది ఆంజనేయ స్వామికి ఇష్టమైన ఇష్టమైన రంగు కింద, ఇష్టమైన ద్రవ్యం కింద మన అందరికీ కూడా పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఉత్తరాదిలో ఒక కథ ఉంది. ఉత్తరాది ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ బొట్టు పెట్టుకోవటంతో పాటు సింధూరాన్ని పాపిట్లో పోసుకుంటూ ఉంటారు. ఇది మనందరికీ కూడా కనపడుతుంది. సీమంతిక అంటాం, సీమంతోత్సవం అని చెప్పేసి ఒక పంది యొక్క దాని యొక్క కొమ్ము అంటాం, దాంతో ఈ పాపిటి బీడిని రాస్తూ ఉంటారు అనమాట. అందులో ఒక భాగం అంటే వరాహం ఏ విధంగా సంతానాన్ని, అనేక వరాహాలు ఏ విధంగా సంతానం కలుగుతుందో, ఎక్కువ మంది పిల్లలు పుట్ట అలా పుట్టాలి అని చెప్పి అలా పుట్టి ఆరోగ్యంగా ఉండాలి.
ఎక్కువ మంది పిల్లలు
చాలా జంతువులు పిల్లలు పుట్టించినా పోతూ ఉంటాయి, కానీ ఇవేమి పోవు, ఈ పిల్లలన్నీ కూడా వస్తాయి. అలాగా ఆరోగ్యం ఉండే ఉండాలి అని చెప్పేసి మనం చేస్తూ ఉంటారు. అటువంటి సీమంతాన్ని, సీమంతోత్సవాన్ని పాపిడిలో పోస్తారు. ఆ పాపిడంతా వీళ్ళు సింధూరం పోసుకుంటారు. ఉత్తరాదిలో ఏం చెప్తారంటే ఒకసారి ఆ రామచంద్రమూర్తి సీతాదేవి వాళ్ళిద్దరు కూడా దంపతులు వివాహం తర్వాత ఆంజనేయ స్వామి కలిపిన తర్వాత వాళ్ళకి ఒక ఏకాంతం కావాలి కాబట్టి ఆ ఏకాంతంలో గడపడానికి ఈ రామ ఈ రామచంద్రమూర్తి హనుమాన్ని కొంచెం కొంచెంసేపు వెయిట్ చేయమని, దూరంగా ఉంచమని చెప్తారు. ఈ ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కాబట్టి ఈయనకి అర్థం కాదట. అర్థం కాకుండా ఒకసారి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి, నన్ను నువ్వు ఆలింగనం చేసుకున్నావు, నన్ను అంటే చాలా ఇష్టం అని చెప్పావు, మరి ఎందుకు దూరం పెడుతున్నావు అంటే, ఆ సీతాదేవి ఎంత నీకు ఎందుకు ఇష్టం అని చెప్తే, సీతాదేవి సింధూరాన్ని పెట్టుకుంటుంది అయ్యా అందుకని నాకు ఇష్టం అని చెప్పి ఏదో ఏదో చలోక్తిగా రామచంద్రమూర్తి అన్నట్ట. ఆ తర్వాత ఈ హనుమాన్ ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాడు.
ఓకే.
ఆవిడ పాపిట్లో మాత్రమే సింధూరం పూసుకుంటుంది, నేను ఒళ్ళంతా పూసుకున్నాను, నేనంటే నీకు చాలా ఇష్టం ఉండాలయ్యా అని చెప్పి చమత్కారంగా అలాగా.
ఓకే. <chuckles> అంటే అంత భక్తితో అండి.
అందుకే ఆంజనేయ స్వామి అంత భక్తి అంటే భగవంతుడు రాముడు అంటే ఇక్కడ
అమ్మవారి దగ్గర చిన్న బొట్టే ఉంది, నేను ఆవిడంటేనే ఇష్టం అంటున్నారు, నేను ఒళ్ళంతా రాసుకుంటే ఇంకా ఎంత ఇష్టమో.
నేను మొత్తం ఇంకా ఇష్టం ఉండాలి అంటే అణువణువు రామమయంగా ఉండాలి అని చెప్పి, అంటే అంత తాదాత్మ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆ సింధూరాన్ని ఉత్తరాది సంప్రదాయం ప్రకారం మొత్తం అలమటం. ఆంజనేయ స్వామి విగ్రహం అంటే మనకు కనపడదు, మొత్తం సింధూరం అలికేసిన తర్వాత అప్పుడు కళ్ళు ముక్కు ఆ నామం పెడుతూ ఉంటారు కదా.
అవునండి.
అదే మనం ఇక్కడ చూస్తే కోస్టల్లో అంటే మన దక్షిణాదిలో కానీ తూర్పు ప్రాంతం నుంచి తమిళనాడు వరకు చూస్తే ఆంజనేయ స్వామి ఆకుపచ్చగా ఉంటారు, మనకు ఆకుపచ్చ విగ్రహాలు కనపడుతూ ఉంటాయి. ఉత్తరాదిలో అంతా కూడా సింధూరంగా ఉంటారు. కాబట్టి ఈ సింధూరం యొక్క వెనకాల ఇంత మనకి కథ ఉంది.
కదా
రెండోది, ఈ రంగు చాలా మనకి మంచి జిజ్ఞాసని, మంచి జ్ఞాపక శక్తిని, విషయం మీద ఏకాగ్రతని, ఎప్పుడు ఎలా నడుచుకోవాలో, ఒకవేళ ఆవేశపడినా తప్పు జరిగినా దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో అన్న శక్తిని ఇస్తుంది. కాబట్టి ఈ సింధూరాన్ని మనం హనుమత్ ప్రసాదంగా తీసుకుంటాం. నూనెతో రంగరించటం అనేది మీరు ఇందాక అడిగారు. అయితే ఎందుకు చెప్తారంటే నవగ్రహాల్లో శని అనేవాడు పీడిస్తాడు అని చెప్పి మనందరికీ కూడా తెలుసు, చాలా మందికి ఉన్న అనుభవమే. దశరథ మహారాజు లాంటి వాడే అయోధ్య లాంటి పట్టణమే ఒకసారి క్షామానికి లోనైందట. ఆ క్షామం నుంచి రావటానికే ఋష్యశృంగుని పిలిపించి వర్షాలు పడేటట్టుగా చేశాడు. మనకి పురాణాల్లో ఉంది ఈ గాథంతాను. కాబట్టి అటువంటి శని దోషం పోగొట్టడం, శనికి సంబంధించింది తిలము, నువ్వు, తైలము, నూనె. కాబట్టి ఈ నూనెని ఈ సింధూరంతో రంగరించి పెట్టుకుంటే శని దోషం కానీ మిగతా ఏ దేవతల్లో ఉన్న అంటే మిగతా అందరి యొక్క బ్లెస్సింగ్ కలిగి ఏమన్నా ఒకవేళ చెడుగా ఉంటే గ్రహస్థితి బాగోకపోతే వాళ్ళ నుంచి వచ్చేవి కూడా ఆగుతాయి అని చెప్పేసి మనకి మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో చూస్తే ఆంజనేయ స్వామి కాలి కింద శనిని కూడా ఉన్న ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. అంటే శనిని దోషాన్ని కూడా పరిహరించే శక్తి ఉంది కాబట్టి ఈ సింధూరాన్ని పెట్టుకుంటే మనకి మంచిగా ఉంటుంది.
అదే నువ్వుల నూనెతో చేసిన సింధూరం పెట్టుకుంటే
రంగరించి పెట్టింది మనకి బొట్టు పెట్టుకుంటూ ఉంటారు.
ఇంకా శని దోషం లేకుండా ఉంటుందన్నమాట.
ఉండగా ఉంటే మనకి కావాల్సింది మొదటిది మనకి ఏమన్నా ఉంది అంటే మనం భయపడతాం. సరిగ్గా నడుస్తున్నాం, అదేంటో కొంచెం కుంటిగా నడుస్తున్నాం అంటే మనకి నిజంగా కుంటిగా నడుస్తాడు కదా. చెయ్యి సరిగ్గా చెయ్యి కొంచెం వంకరగా ఉంది అంటే వంకరగా ఉందేమో అనిపిస్తుంది. కొన్ని అటు అంటే లేనిది ఆపాదిస్తేనే మనం భయపడతాం, ఉన్నది చెప్తే ఇంకా మనం తట్టుకునే శక్తి ఉండదు.
అవునండి.
కాబట్టి దాన్ని మీరు మీరు అధిగమించగలరు. దాన్ని మీరు దాని నుంచి మీరు You can come out, మీరు దాన్ని ఎలాగన్నా గెలవగలరు అన్న ఆ శక్తిని, ఆ యొక్క ధ్యేయం పట్ల మన ఏకాగ్రతను ఇచ్చే శక్తి ఉంది కాబట్టి ఈ సింధూరాన్ని ధరిస్తూ ఉంటాం.
స్వామి, విగ్రహాలు అన్నీ ఉంటాయి పూర్తిగా, లేకపోతే కొద్దిగా విగ్రహాలు అన్ని హనుమత్ విగ్రహాలు అన్నీ ఉంటాయి అన్ని కొద్ది కొద్దిగా సగం సగం ఉంటాయంటారా?
అన్ని విగ్రహాలు లేదు, ఉంటాయి, పూర్తిగా పూస్తారు. కానీ కొంతమంది మాత్రం మూతి భాగానికి పూస్తారు కొన్ని కొన్ని విగ్రహాలు, మిగతా సాధారణంగా మొత్తం అంతా పూస్తారు.
ఇప్పుడు హనుమాన్ విగ్రహాలు ఉంటాయి, ఊరి చివరి కూడా ఉంటాయి స్వామి.
ఉంటాయి, ప్రతి ప్రతి ఊర్లోనూ హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఈ గాలి భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో అవి హనుమాన్ ఉన్న చోట ఉండవు. కాబట్టి ఆరు బయలు అంటే ఊరి బయట కూడా మనకి హనుమాన్ విగ్రహం, గుడి లేకపోయినా అలా విగ్రహాన్ని పెట్టేసి ఉంచుతారు.
అవును, ఊరి పొలిమేరలో ఉంటాయండి. మన హైవే మీద వెళ్తున్నాం అనుకోండి, పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు.
పొ- పొలిమేరలో ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. అటు అంటే ఇప్పుడు మీ నిద్రలో డ్రైవింగ్, నేను చాలా ట్రావెల్ చేసిన తర్వాత డ్రైవింగ్స్ లో కొంచెం ఇలాగా మత్తు వచ్చినా గబుక్కునే వాళ్ళ ఆంజనేయ స్వామి విగ్రహం లేదా ఆంజనేయ స్వామి తలుచుకోగానే అలర్ట్ అవుతారు.
అది ఆ.
అంత శక్తివంతమైన దేవత, అంత శక్తివంతమైన రూపం అయింది. కాబట్టి హనుమాన్లో ఉన్న గొప్ప లక్షణం, గొప్ప ఇది విషయం ఇది.